విశాఖలో కొత్తగా నిర్మించిన గాజు వంతెన మరికొద్ది రోజుల్లో ప్రారంభమై పర్యాటకులకు థ్రిల్ పంచనుంది. మహావిశాఖ ప్రాంత నగరాభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో కైలాసగిరిపై 55 మీటర్లు పొడవు కలిగిన గాజు వంతెన నిర్మాణం పూర్తయింది. ఇది దేశంలోనే అతి పొడవైనది. దీనిపై నుంచి చూస్తే చుట్టూ ఉన్న ఎత్తైన కొండలు, లోయలు కనుచూపు మేరలో సాగరం కనువిందు చేస్తాయి. గాల్లో తేలియాడుతూ కనిపించే ఈ వంతెన పర్యాటకులకు కొత్త లోకంలో విహరిస్తున్న భావన కలిగిస్తుందని అధికారులు చెబుతున్నారు. విశాఖలో కొత్తగా నిర్మించిన గాజు వంతెన మరికొద్ది రోజుల్లో ప్రారంభమై పర్యాటకులకు థ్రిల్ పంచనుంది. మహావిశాఖ ప్రాంత నగరాభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో కైలాసగిరిపై 55 మీటర్లు పొడవు కలిగిన గాజు వంతెన నిర్మాణం పూర్తయింది. ఇది దేశంలోనే అతి పొడవైనది. దీనిపై నుంచి చూస్తే చుట్టూ ఉన్న ఎత్తైన కొండలు, లోయలు కనుచూపు మేరలో సాగరం కనువిందు చేస్తాయి. గాల్లో తేలియాడుతూ కనిపించే ఈ వంతెన పర్యాటకులకు కొత్త లోకంలో విహరిస్తున్న భావన కలిగిస్తుందని అధికారులు చెబుతున్నారు.